Welcome to CJ TV. పేర్లు ఖరారేనా? ఓ సినిమాకి పేరు ఖరారు చేయటం అంటే అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు. దీనికోసం తెర వెనుక ఓ స్థాయి మేధోమథనం జరుగుతూ ఉంటుంది. పేరు కథకు అద్దం పట్టేలా ఉందా, కొత్తదనం ఉట్టిపడుతుందా, ఆకర్షణీయంగా ఉందా, హీరో క్రేజ్ ఇమేజ్ కు సరిపోతుందా, ఇక పాన్ ఇండియా బొమ్మ అయితే ఆ పేరు అన్ని భాషలకు నచ్చేలా ఉందా, నప్పేలా ఉందా, ఇలా భిన్న కోణాల్లో ఆలోచించి పేర్లు ఖరారు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ప్రస్తుతం తెలుగులో పలువురు కథానాయకులకు సినిమాలకు సంబంధించి పేర్లు కసరత్తు ఓ కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. వీటిలో కొన్ని ఇప్పటికే నెట్టింట ప్రచారంలో వినిపిస్తూ సినీ ప్రియుల్లో ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. కథానాయకుడు chiranjeevi, దర్శకుడు అనిల్ రావిపూడి కలయికలో రూపొందుతున్న సినిమాకి సంబంధించి గత కొన్నాళ్లుగా అనేక పేర్లు ప్రచారంలో వినిపిస్తున్నాయి. అయితే తాజాగా దీనిపై దర్శకుడు అనిల్ ఓ స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేశారు. మన శంకర వరప్రసాద్ గారు ఈ సంక్రాంతికి రఫాడిస్తాం, బాస్ తో ఈ పండగ రఫాడిస్తున్నాం. ఈ మూడు పేర్లలో ఒకటి ఖరారు చేయనున్నట్లుగా తెలిసింది. అయితే వీటిలో మన శంకర వరప్రసాద్ గారు అనే పేరే దాదాపుగా ఖాయమైనట్లుగా సమాచారం. ఈ పండగకి వస్తున్నారు అన్నది ఉపశీర్షిక, శివశంకర వరప్రసాద్ అన్నది చిరు సొంత పేరు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ సినిమాలో ఆయన అదే పేరుతో అలరించబోతున్నారు. అందుకే ఆ పాత్ర పేరుకు తగ్గట్టుగానే టైటిల్ ను ఖరారు చేసినట్లుగా తెలుస్తుంది. దీనిపై చిరు పుట్టినరోజు సందర్భంగా ఈ నెల 22న స్పష్టత రానుంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ కామెడీ ఫిలిం ఎంటర్టైన్మెంట్ వచ్చే ముగ్గుల పండక్కి థియేటర్లో రానుంది, అంటే సంక్రాంతికి. ఒక ఇక ఆ టైటిల్కే జై కొట్టానే వెంకటేష్ కథానాయకుడిగా త్రివిక్రమ్ దర్శకత్వంలో ఓ సినిమా ముస్తాబవుతున్న సంగతి తెలిసిందే. ఇటీవల పూజా కార్యక్రమాలు లాంఛనంగా మొదలైన ఈ చిత్రం వచ్చే నెల మధ్య నుంచి చిత్రీకరణ ప్రారంభించుకునే అవకాశం ఉంది. ఇది త్రివిక్రమ్ శైలి స్వచ్ఛమైన వినోదం, గాఢమైన కుటుంబ భావోద్వేగాలతో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించేలా ఉండనుందని చిత్రవర్గాలు ఇప్పటికే ప్రకటించాయి. దీనికి వెంకట రమణ అనే టైటిల్ ని పరిశీలనలో ఉన్నట్లుగా బలంగా ప్రచారం జరుగుతుంది. ఇక సూర్య సంబంధించి సూర్య 46వ సినిమాపై ఇటు తెలుగులోను అటు తమిళంలోనూ మంచి అంచనాలు నెలకొన్నాయి. వెంకీ అట్లూరి తెరకెక్కిస్తున్న ఈ ద్విభాషా చిత్రానికి ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి టైటిల్ పై టాలీవుడ్ తో పాటు కోలీవుడ్ లోను ఇప్పటికే ఆసక్తికర చర్చ మొదలైంది. దీనికి విశ్వనాథ్ అండ్ సన్స్ అనే పేరు పరిశీలనలో ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇక చైతు nithin మాట ఏంటి అంటే హీరో అక్కినేని నాగ చైతన్య, దర్శకుడు కార్తీక్ దండు కలయికలో ఓ మిస్టిక్ థ్రిల్లర్ రూపొందుతున్న సంగతి తెలిసిందే. చైతు ఇందులో నిధి అన్వేషణ కుడిగా సాహసాలు చేయనున్నారు. ఈ సినిమా కోసం వృషకర్మ అనే టైటిల్ పేరును ఖరారు చేయనట్లుగా సమాచారం. ఇక విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో ఓ సినిమా పట్లెక్కనుంది. క్రీడా నేపథ్యంలో కథాంశంతో రూపొందిన పీరియాడిక్ చిత్రం ఇది. nithin అందులో గుర్రపు స్వారీ వీరుడిగా కనువిందు చేయనట్లుగా తెలుస్తుంది. దీనికి తగ్గట్టుగానే ఈ సినిమాకి స్వారీ అనే టైటిల్ పరిచయంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది తాజాగా సినిమాకు సంబంధించి. ఇక రవితేజ సంబంధించి కథానాయకుడు రవితేజ తన 76వ సినిమాని ఇప్పటికే పటాలెక్కించారు. కిషోర్ తిరుమల దర్శకత్వం వహిస్తున్న ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతికి లక్ష్యంగా చిత్రీకరణ ప్రారంభించుకున్న సంగతి తెలిసిందే. దీనికి రవితేజ మాస్ ఇమేజ్ తగ్గట్టుగా అనార్కలి అనే పేరును ఖరారు చేయనట్లుగా సమాచారం. ఇప్పటికే దీనికి చిత్ర బృందం అంతా ఓటేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇది తాజాగా మనకి తెలుగులో రాబోయే సినిమాలకు సంబంధించినటువంటి టైటిల్స్ ఏవైతే అనుకుంటున్నారో ఆల్రెడీ కొన్ని ఖరారైనవి, కొన్ని ఆలోచనలో ఉన్నటువంటి టైటిల్స్ ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. ఇక డిస్కషన్ చేయడం జరిగింది. ఏవైతే అనుకుంటున్నారో దానికి సంబంధించింది. దీంట్లో మనం రెండు ముఖ్యంగా అనుకుంది ఏంటంటే వెంకటేష్ సంబంధించింది, chiranjeevi సంబంధించింది. chiranjeevi సంబంధించింది, chiranjeevi పేరు శివశంకర వరప్రసాద్ కాబట్టి శంకర వరప్రసాద్ గారు వస్తున్నారు అనేది ఒక టైటిల్ గా అనుకుంటున్నారు. దీనిలో మన శివశంకర వరప్రసాద్ గారు అని పెట్టేసి దానికి కింద చిరు పుట్టినరోజు సందర్భంగా ఇది చేసే అవకాశం ఉంది. సొంత పేరు అనేది అందరూ తెలిసింది. అయితే ఈ సంక్రాంతికి రాబోయేటువంటి సినిమా అంటే 2026 సంక్రాంతికి రాబోయేటువంటి సినిమా ఏదైతుందో అనిల్ రావిపూడి chiranjeevi సంబంధించిన సినిమాకి సంబంధించిన టైటిల్ గా అది అంటున్నారు. అలానే ఇక చాలా మంది ఈగర్ గా వెయిట్ చేస్తుంటే ఇంకో సినిమా ఏంటంటే త్రివిక్రమ్ వెంకటేష్ కాంబినేషన్ లో ఖచ్చితంగా ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉండబోతుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే వెంకట రమణ అనే టైటిల్ ని గతంలో మనం రమణ అనే టైటిల్ చూసాము, అలానే తులసి అనే టైటిల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైటిల్స్ తోటి మనిషి పేర్లతో ఉన్నటువంటి టైటిల్ ని గణేష్, ఇలా చాలా పేర్లు వెంకటేష్ సినిమాలకు పెట్టడం జరిగింది. అయితే ఇదే క్రమంలో ఇప్పుడు వెంకట రమణ అనే టైటిల్ పెడుతున్నారు. ఇంతకుముందు ఆల్రెడీ నమో వెంకటేష కూడా చేశారు. వెంకటేష్ పేరు వెంకట్ కావడం వల్ల వెంకట రమణ అనేది కూడా కొంత యాప్ట్ గా ఉంటుంది. ఈ సినిమాకి ఈ పేరు పరిశీలనలో ఉన్నట్టుగా ఇది ఒక్క వార్త. rashmika సంబంధించి నిన్న కూడా మనం చూసాం, ధామాలో విభిన్నమైన అనుభవం అనేది rashmika ఇక్కడ చెప్పడం జరిగింది. యూనివర్సిటీలో నిజాలు ఉన్నాయి. అందమైన హీరో ఎవరని నన్ను అడిగితే నారాయణమూర్తి పేరు చెబుతారన్నారు నటుడు బ్రహ్మానందం. అందం అంటే గ్లామర్ కాదని, మంచి మనసని, అలాంటి వ్యక్తిత్వం నారాయణమూర్తి సొంతమని, ఆయన ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తారని కొనియాడారు. యూనివర్సిటీ పేపర్ లీక్ చిత్రానికి కూడా పేద ప్రజల కోసమే తీసినట్లు తెలియజేశారు. ఆర్ నారాయణమూర్తి ప్రధాన పాత్రలో నటిస్తూ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 22న థియేటర్లోకి రానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల హైదరాబాద్ లో బ్రహ్మానందం ఈ చిత్రాన్ని వీక్షించారు. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అప్పట్లో విదేశాల నుంచి మన దేశానికి వచ్చి చదువుకునేవారు, కానీ ఈరోజు మన విద్యా వ్యవస్థ మారిపోయింది. అది ఇప్పుడు ఎలా ఉందనే అంశంపై నారాయణమూర్తి రూపొందించిన గొప్ప చిత్రం ఇది. ఇది వాస్తవానికి దగ్గరగా ఉండే సినిమా. ఇందులో నిజాలుంటాయి, వెతుక్కోండి. జీవితపు లోతులు ఉంటాయి. డబ్బు కోసం కాకుండా నిజాయితీగా తాను అనుకున్న దాన్ని అద్భుతంగా తీసినందుకు ఈ చిత్రం చూడండి <clears throat> అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ నారాయణమూర్తి కూడా పాల్గొన్నారు. సో ఇది R Narayanamurthy, people star R Narayanamurthy గురించి అందరికీ తెలిసిందే. ఏ సినిమా చేసినా కూడా ఆయన లాభాపేక్షతోటి కానీ కమర్షియల్ యాంగిల్లో కాకుండా సమాజానికి తన వంతుగా ఏదో ఒకటి చెప్పాలి అనే ఉద్దేశంతో ఎప్పుడు సినిమాలు తీసేటువంటి పీపుల్ స్టార్ నారాయణమూర్తి యూనివర్సిటీ అనేటువంటి టైటిల్ తోటి ఒక సినిమా నిర్మించారు. అది 22వ తారీఖున రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో దాన్ని బ్రహ్మానందం గారి కోసం ఒక ప్రివ్యూ షో చేయటం, దానికి బ్రహ్మానందం వచ్చి చూసి ఆ యొక్క సినిమా గురించి ఆయన స్పందన తెలియజేశారు. ఇది ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి వివరాలు. ఇదిగోండి, సన్ ఆఫ్ సర్దార్ 2 సినిమాలో ఇటీవల ప్రేక్షకుల్ని అలరించారు బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్. ఇప్పుడు ఆయన తన సొంత నిర్మాణ సంస్థలో ఓ భారీ యాక్షన్ డ్రామాను నిర్మించడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రంలో నటి నేహా శర్మ తొలిసారి దర్శకురాలిగా మారింది. ఇంకా పేరు ఖరారు కాని ఈ ప్రాజెక్టులో సిద్ధాంత్ చతుర్వేది, మోహిత్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇది 1945 నేపథ్యంలో పీరియాడికల్ డ్రామాగా సాగే కథ అని సమాచారం. అది ఆశ్చర్యమే, ఎందుకంటే నేహా శర్మ ఒక హీరోయిన్ అయి ఉండి దర్శకత్వం మీద మక్కువతో ఆ కథని రెడీ చేసుకోవటం, అది విజయ్ దేవగన్ లాంటి ఒక స్టార్ హీరో దానికి ఓకే చేసి అతను నిర్మించడం అనేది ఎంతైనా కూడా మనం కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే. నేహా శర్మకి దర్శకత్వ శాఖలో మరి ఏ మేరకు అనుభవం ఉందో అనేది మాకు తెలియదు, కానీ ఆ సినిమా తను డైరెక్ట్ చేయబోతున్నారు. ఇది దాదాపు ఈనాడు దినపత్రికలో. ఇక ఈ సీఎం ను కలిసిన సుకుమార్, సినీ దర్శకుడు సుకుమార్ దంపతులు నిర్మాత యలమంచిలి రవిశంకర్లు మంగళవారం తెలంగాణ సీఎం revanth reddy ని హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. గాంధీ తాత చెట్టు సినిమాకి ఉత్తమ బాలనటిగా జాతీయ అవార్డును పొందిన సుకుమార్ కూతురు సుకృతిని ఈ సందర్భంగా సీఎం సన్మానించి అభినందించారు. సో ఇది ఎంతైనా కూడా సుకుమార్ అందరినీ కవర్ చేస్తూ ఎవరిని హర్ట్ చేయకుండా ఉన్నటువంటి మనిషిలాగా మనం చూడొచ్చు. నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత వాళ్లే వెళ్ళి సీఎంని కలవడం, సీఎం ద్వారా అభినందనలు తీసుకోవడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఇది ఈనాడులో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి విషయాలు. ఇక మనం సాక్షి దినపత్రికలో ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. 40 ఏళ్లకు 1979లో అద్భుత హీరో రజనీకాంత్ కమల్ హాసన్లు కలిసి 20 సినిమాలకు పైగా నటించారు. కానీ అల్లావుద్దీనుం అద్భుత విళక్కుం సినిమా తర్వాత రజనీ కమల్ స్క్రీన్ షేర్ చేసుకోలేదు. తాజాగా వీరిద్దరికి కలిపి ఓ భారీ సినిమా చేసేందుకు దర్శకుడు లోకేష్ కనగరాజ్ ప్రయత్నాలు మొదలుపెట్టారని, అయితే లోకేష్ నెక్స్ట్ సినిమాగా కార్తీక్ తో ఖైదీ 2 తెరకెక్కాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రజనీ కమల్ సినిమాని ఎప్పుడు ఆరంభిస్తారనే చర్చ జరుగుతుంది. మరి 4 దశాబ్దాల తర్వాత రజనీ కమల్ మళ్లీ స్క్రీన్ షేర్ చేసుకుంటారా అనేది వేచి చూడాల్సిందే. ఇదిలా ఉంటే లోకేష్ దర్శకత్వంలో తెరకెక్కిన రజనీకాంత్ కూలీ, kamal haasan విక్రమ్ సినిమాలు సూపర్ హిట్స్ గా నిలిచిన సంగతి తెలిసిందే. సో ఇది 40 ఏళ్ళు ఏంటి, 1979 అంటే 80, దాదాపు 80 నుంచి 2025 అంటే అవి 20 25 అంటే 45 ఇయర్స్ అయింది. మరి 40 ఇయర్స్ ఎందుకు పెట్టారో తెలియదు. రజనీకాంత్ kamal haasan ఇద్దరు కూడా సూపర్ స్టార్లు అనే విషయం మాకు తెలిసిందే. ఇద్దరు కూడా ఒకే టైంలో సినిమా ఇండస్ట్రీలోకి రావడం, ఇద్దరు కలిసి 20 సినిమాల్లో కలిసి నటించడం అనేది చాలా గొప్ప విషయమే. ఇద్దరు హీరోలు కలిసి చేయడం అనేది బాలచంద్ర శిష్యులుగా వచ్చినటువంటి వీళ్ళిద్దరు హీరోలు కూడా అద్భుతమైన సినిమాలతోటి స్టార్లుగా నిలిచారు. ఇదే క్రమంలో ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరిని కలిపి ఒక సినిమా చేయాలన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా లోకేష్ కనగరాజ్ ఏదైతే ఈ మధ్య రీసెంట్ గా కూలీ సినిమా డైరెక్టర్ అయినటువంటి కూలీలో రజనీకాంత్, అలానే అంతకంటే ముందు ఆయన తీసినటువంటి విక్రమ్ సినిమాలో kamal haasan హీరోగా నటించారు. ఈ ఇద్దరిని కలిపి సినిమా చేసేటువంటి ఆలోచనలో లోకేష్ కనకరాజ్ ఉన్నట్టుగా తెలుస్తుంది.